allu arjun దెబ్బకు ఇండియన్ బాక్సాఫీస్ బద్దలవుతోంది. ఇప్పటికే ఇండియాలోని అన్ని చిత్రాల రికార్డుల్ని pushpa 2 బద్దలు కొట్టేసింది.
నా
అత్యంత వేగంగా ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు కోట్లు రాబట్టిన చిత్రంగా pushpa 2 నిలిచింది. ఇప్పుడు అత్యంత వేగంగా ఒక వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన చిత్రంగానూ రికార్డులు నెలకొల్పబోతోంది.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఇప్పటి వరకు అయితే pushpa 2 బాలీవుడ్లో ఎవ్వరికీ అందని రేర్ ఫీట్ టార్గెట్లను పెట్టింది. కేవలం ఓ డబ్బింగ్ సినిమా ఈ రేంజ్ వసూళ్లను సాధిస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. షారుఖ్, అక్షయ్ ఇలా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారు. కానీ వారెవ్వరూ కూడా pushpa 2 మీద స్పందించడం లేదు. టాలీవుడ్ సైతం pushpa 2 విజయం మీద మౌనంగానే ఉంటున్నట్టుగా కనిపిస్తోంది.